నేనొక నటుణ్ణి. చెంకీల బట్టలేసుకుని, అట్ట కిరీటం పెట్టుకుని, చెక్క కత్తి పట్టుకుని, కాగితం పూల వర్షంలో కీలు గుర్రంపై స్వారీ చేసే చక్రవర్తిని నేను. కాలాన్ని బంధించి శాసించే నియంతని నేను. నేనొక నటుణ్ణి. నాది కాని జీవితాలకు జీవం పోసే నటుణ్ణి. నేను కాని పాత్రల కోసం వెతికే విటుణ్ణి. వేషం కడితే అన్ని మతాల దేవుణ్ణి, వేషం తీస్తే ఎవ్వరికీ కాని జీవుణ్ణి. నేనొక నటుణ్ణి. నవ్విస్తాను, ఏడ్పిస్తాను, ఆలోచనల సంద్రంలో ముంచేస్తాను. హరివిల్లుకి ఇంకో రెండు రంగులేసి నవరసాలు మీకిస్తాను. నేను మాత్రం నలుపు తెలుపుల గందరగోళంలో బ్రతుకుతుంటాను. నేనొక నటుణ్ణి. జగానికి జన్మిస్తాను, సగానికి జీవిస్తాను, యుగాలకి మరణిస్తాను, పోయినా బ్రతికుంటాను. నేనొక నటుణ్ణి. లేనిది ఉన్నట్టు చూపే కనికట్టుగాణ్ణి, ఉన్నది లేనట్టు చేసే టక్కు టమారుపోణ్ణి. ఉన్నదంతా నేనే అనుకునే అహం బ్రహ్మస్మిని, అసలు ఉన్నానో లేనో తెలియని ఆఖరి మనిషిని. నేనొక నటుణ్ణి. గతానికి వారధి నేను, వర్తమాన సారథి నేను, రాబోయే కాలంలో రాయబోయే చరిత్ర నేను. పూట పూటకి రూపం మార్చుకునే అరుదైన జీవిని నేను. నేనొక నటుణ్ణి. పిడుగుల కంఠాన్ని నేను, అడుగుల సింహాన్ని నేను, నరం నరం నాట్యం ఆడే నటరాజ రూపాన్ని నేను. ప్రపంచ రంగస్థలంలో పిడికెడు మట్టిని నేను. ప్రచండంగా ప్రకాశించు రంగ మార్తాండుణ్ణి నేను. నేనొక నటుణ్ణి. అసలు ముఖం పోగొట్టుకున్న అమాయకుణ్ణి. కానీ తొమ్మిది తలలున్న నటరావణుణ్ణి. నింగి నేల రెండడుగులైతే మూడో పాదం మీ మనసులపై మోపే వామనుణ్ణి. మీ అంచనాలు దాటే ఆజానుబాహుణ్ణి, సంచలనాలు సృష్టించే మరో కొత్త దేవుణ్ణి. నేనొక నటుణ్ణి. అప్సరసల ఇంద్రుణ్ణి, అందుబాటు చంద్రుణ్ణి, అభిమానుల దాసుణ్ణి, అందరికీ ఆప్తుణ్ణి. చప్పట్లను భోంచేస్తూ, ఏలల్ని శ్వాసిస్తూ అనుక్షణం జీవించే అల్ప సంతోషిని నేను. మహా అదృష్టవంతుణ్ణి నేను. తీర్చలేని రుణమేదో తీర్చాలని పరితపించే సగటు కళాకారుణ్ణి నేను. ఆఖరి శ్వాస వరకు నటనే ఆశ నాకు. నటుడిగా నన్నిష్టపడ్డందుకు శతకోటి నమస్సులు మీకు.
Ladies and gentlemen, put your hands together for Telugu cinema's most celebrated name, Padma Vibhushan, Guinness Book of World Record holder, Megastar Doctor Chiranjeevi.